ప్రజలకి ఇదే తీర్పు ఇస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేసిన విధానం ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. అంటే ఈ రోజున ప్రజలందరూ కూడా ప్రతిదీ ఒక్కటి కూడా అవగాహన కలిగి ఉన్నారు. పాపం వాళ్ళు అనుకుంటున్నారు అధికార అహంకారంతో మనం ఏం చేసినా చెల్లుద్ది అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఈ రోజున ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున ప్రభుత్వంలో ఎవరు ఏ విధంగా ప్రజలకు మంచి చేస్తున్నారా, వైసీపీ నాయకుల మీద కక్ష సాధింపులు లేదా తప్పుడు కేసులు పెట్టి ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అన్న విషయం ప్రజలకు ఆల్రెడీ అవగతమైంది. ఈ రోజున ప్రజల్లో కూడా చాలా మార్పు వచ్చింది. ఈ రోజున వీళ్ళు చేసిన అగాత్యాలకి, వీళ్ళు చేసిన అక్రమ కేసులకి, వీళ్ళు పెట్టిన అక్రమ కేసులకి, వీళ్ళు పంపించిన ఇవన్నిటికీ కూడా తగిన మూల్యం చెల్లించుకునే రోజు దగ్గర పడిందని చెప్పి మేము ముఖ్యంగా వైసీపీ నాయకులం ఎవరైతే ఉన్నామో, ఎవరైతే ఈ రోజున ఇబ్బంది పడున్నారో వారందరికీ కూడా అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నానండి. నాన్న మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, కొద్దిగా జరగండి. అవును అవునండి, మీరు ఉండండి,
ఈరోజు అంబటి రాంబాబు గారి విడుదల సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు అంబటి రాంబాబు గారి మీద ఎలాంటి కేసులు పెట్టి ఎలా అననైతికంగా ఎన్ని ఇబ్బందులు పెట్టారో ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు.
మీరు ఉండండి సార్ దగ్గర.
ఇవాళ ఆ రోజు అంబటి రాంబాబు గారు ఏదైతే లడ్డూ మీద ఒక ఇష్యూ చేశారో, ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ఇవాళ అందులో పందికొవ్వు కలిసిందని, చేపలాయిలు కలిసిందని యాగి యాగి చేశారో, దాని మీద అంబటి రాంబాబు గారు మనసు చెలించి ఆ రోజు ఏదైతే గుళ్ళో కొబ్బరికాయ కొట్టి రోడ్డు మీద ఆయన వచ్చిన సందర్భంలో ఎటువంటి అరాచక శక్తులు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు కర్రలు రాడ్లు పట్టుకుని ఇవాళ ఏ విధంగా ఆయన్ని ఉద్రేకపరిచారో మనందరం కూడా కళ్ళ కట్టినట్టుగా చూడటం జరిగింది. ఆ రోజున అంబటి రాంబాబు గారు ఇవాళ మనం దేవుడికి జరిగిన అన్యాయం గురించి ఆయన మనస్తాపం చెంది ఇవాళ మంచి జరగాలి, వెంకటేశ్వర స్వామి ఎంతో మంది భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతో మంది అభద్రతా భావంతో ఉన్నారనే ఉద్దేశంతో ఉంటే ఆయన రెచ్చగొట్టి వివిధమైనటువంటి బూతులు తిడితే ఆయన కూడా పెద్ద మనసుతో ఇవాళ ఆ మాట జారవలసిన అవసరం లేదు, కానీ జారింది. దానికి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి ఆ మాట నేను అనకుండా ఉండవలసిందని ఆయన చెప్పడం జరిగింది. కానీ ఆ రోజున ఆయన క్షమాపణ చెప్పినప్పుడు ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ఏదైతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడారో అవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూశారు. ఏదైతే ఆయన మాట్లాడారో ఇవాళ అంబటి రాంబాబు గారు ఏదైతే క్షమాపణ చెప్పారో దానికి మరి ఇప్పుడు ఈయన ఏ క్షమాపణ చెప్తారని నేను అడుగుతున్నా.
నీ పుట్టుకే తప్పుడు పుట్టుక.
నీ బుద్ధే ఒక్కర బుద్ధి. మీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? చిక్క రేగితే.
ఇలాంటి అసభ్యమైన మాటలు మాట్లాడినప్పుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవాళ ముఖ్యమంత్రి చంద్ర ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా క్షమాపణలు చెప్పారా? మీ ద్వారాగా అడుగుతున్నా. కానీ పెద్ద మనసుతో అంబటి రాంబాబు గారు ఆ మాట తోలకుండా ఉండవలసింది అని ఆయన పెద్ద మనసుతో మీడియా సమయంతో చెప్పడం కూడా జరిగింది. ఇవాళ ఇవాళ భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసి ఈ విధంగా ప్రజలకు ఆగ్రహం గురయ్యారు. ఇవాళ అంబటి రాంబాబు గారికి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా ఆయన వెనకాల ఉన్నారు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన దీవెనలతో ఇవాళ మళ్ళీ బయటికి తీసుకురావడం జరిగింది. ఆయనకి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, కరుణా కటాక్షాలు ఆయనకి ఆయన కుటుంబానికి మెండుగా ఉంటాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అమ్మా
నమస్తే. మీరు కదా,
అయిపోయింది మేడం, మాస్టర్ కూడా అన్నదే ఉంది ఇంకా లేట్ అవ్వకూడదు.
మీరు మాట్లాడండి. అన్నారు లాస్ట్ మాట.
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరులు మాజీ మంత్రివర్యులు
అమ్ముతాం.
అంబటి రాంబాబు గారు రిలీజ్ కావడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన ధైర్యంగానే ఉన్నారు, కానీ మేమంతా చాలా కలత చెందాము, చాలా ఆందోళన చెందాము. అన్యాయంగా, చాలా అన్యాయంగా అక్రమ కేసులన్నీ పెట్టి ఎవరైతే దాడి చేశారో వాళ్ళు బయట వదిలి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని లోపల పెట్టి ఏమి విధానం నడుస్తుంది, ఏమి ల్యాండ్ ల్యాండ్ ఆర్డర్ నడుస్తుంది అనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా అవగతమైంది. నిజంగా ఎన్నో సంఘటనలు ఎక్కడికక్కడే, నిన్న మొన్న కూడా కాకినాడ జిల్లాలోని ఇలా ఎన్నో జిల్లాల్లో జరుగుతూ ఉన్నాయి. కానీ ఆయన ఎంతో హుందాగా గారు కూడా చాలా హుందాగా చాలా హుందాగా ఆయన ఆ రోజు ఆయన మర్యాదగా గౌరవంగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తే దాన్ని పట్టించుకోకుండా కర్రలు, రాడ్లు, ఆయుధాలు పట్టుకువచ్చిన వాళ్ళని కాపలా కాసే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే సామాన్య ప్రజలకి ఇంకా రక్షణ ఏముంటుంది? అది కూడా ఆయన ధైర్యంగా కూడా నిజంగా కూడా ఆయన్ని మేము సోదరిమణులుగా ఒక ఆడపడుచులుగా మేము అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడైనా పరిస్థితుల రీత్యా ఏదన్నా ఒక మాట మాట్లాడినా క్షమించమని అడగటం అనేది చాలా గొప్ప విషయం. ఆ విషయాన్ని ఆయన చెప్పినప్పటికీ కూడా ఇంటి నిండా దాడి చేసి, ఇంటి నిండా ఇల్లంతా తగలపెట్టే పరిస్థితులు, ఇల్లు మీద దాడి చేసి కుటుంబ సభ్యులందరినీ ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఆ రోజు జరగడం చూస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్ ఏపీ అంటే ఆల్ఫాబెటికల్ లో ఫస్ట్ ఉండేది, ల్యాండ్ ఆర్డర్ లో లాస్ట్ లో ఉందని చెప్పినప్పటికీ కూడా ఒక్క సమావేశం కూడా, ఇక్కడే మా మాజీ హోంమంత్రి గారు కూడా ఉన్నారు, ఒక్క సమావేశం పెట్టారా మీరు? ప్రజల్ని కాపాడే విషయం ఉందా?
ఇవన్నీ కూడా చూస్తా ఉంటే రాష్ట్రంలో పరిస్థితులు, శాంతియుత శాంతి భద్రతల పరిస్థితులు ఏమున్నాయనేది మనకు అర్థమవుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా కేసులు పెట్టి ఇప్పటికీ కూడా మేము వస్తుంటే కూడా కొంత కొంతమంది ఫోన్లు రాంగ్ కాల్స్ చేసి, అబ్బాయి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, రాజమండ్రి ఎందుకు వెళ్తున్నారు, మళ్ళీ ఆయన లోపల పెడితే ఇంకో కేసు మీద అని చెప్పి కూడా మాకు రాజానగరం దగ్గర కూడా ఫోన్లు చేసిన పరిస్థితులు ఉన్నాయి.
మాట్లాడండి.
అంటే ఇంత అన్యాయంగా కేసులు పెట్టి అన్యాయంగా అంబటి రాంబాబు గారిని మరి లోపల వేయాలని లేదా జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఇబ్బందులు పెట్టాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఎదుర్కొని ధైర్యంగా ముందుకు నడిచే టీము జగన్ గారు వెన్నంటి ఉంది. అంబటి రాంబాబు గారు కూడా ధైర్యంగా నేను ఏదైనా సరే నేను ధైర్యంగా ఎదుర్కొంటానని చెప్పి ఆయన ఎక్కడా కూడా ఎక్కడ ఒక్క మాటలో ఎక్కడా కూడా ఆయన చూస్తుంటేనే తెలుస్తుంది ధైర్యం. నిజంగా మేమే అందరం మేము అందరం చెప్తున్నాం, మేం కానీ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఆందోళన చెందాం. ఏంటి మళ్ళీ మళ్ళీ కేసులు పెడతారు, విడుదల చేయకుండా చేస్తున్నారు. ఎట్టకేలకు ఆయన్ని విడుదల చేశారు. మా అందరి తరపున కూడా మీకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రండి.
ఇంకెవరున్నారు?
ఇంకెంత మాట్లాడండి, టైం సరిపోద్ది.
ఇంకెవరు మాట్లాడు లేదా?
వాళ్ళ వాళ్ళ పీడీ చెప్తారు. రాజా వెళ్ళరా,
రాజా.
నువ్వు కనపడబోతే మళ్ళీ తేడా.
ఓకే
నేను జరుగుతా. నువ్వు రా వనితమ్మా, వెళ్ళరా ఇట్రా. క్యాబినెట్.
ఓకే, సంతోషం. వెళ్ళేటప్పుడు సంతోషమే, వచ్చేటప్పుడు సంతోషమే. ఎందుకంటే పద్దెనిమిది రోజుల పాటు ఆల్ are bailable cases, పద్దెనిమిది రోజుల పాటు సెంట్రల్ ప్రిజన్లో ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఈ ప్రభుత్వం, పోలీసులు కుమ్మక్కై చేసినటువంటి సంఘటనలు. నేను చాలా వివరంగా గుంటూరు వెళ్ళిన తర్వాత మళ్ళా మాట్లాడతాను. నేను అందరికీ ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో ఈ సంఘటనలో, ఎవరైతే మద్దతు పలికారో వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కొంతమంది మద్దతు పలకలేదు, వారికి కూడా నా ధన్యవాదాలు. వారు ఏమన్నారంటే ఒక పెద్ద మాట అన్నారు, దానికి కూడా నేను గుంటూరు వెళ్ళిన తర్వాత సమాధానం చెప్తా. అదేమన్నారంటే, అసహ్య అసహ్యంగా మాట్లాడితే దాడులు చేయరా అని. అసహ్యంగా మాట్లాడితే దాడులు చేయదలుచుకుంటే ఎంతమంది మీద చేయాలి అసహ్యంగా మాట్లాడే వాళ్ళ మీద? అది ఒక అంశం. వాళ్ళకి కూడా నేను రేపు నా సమాధానాన్ని తప్పనిసరిగా చెప్తా.
పద్దెనిమిది రోజులు నన్ను జైల్లో పెడితే నేను భయపడతాను అనుకున్నారేమో. భయపడే ప్రశ్న ఈ అంబటి రాంబాబుకు ఉద్భవించదని మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చినప్పుడే జైల్లో ఉండటానికి సిద్ధపడ్డానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నన్ను హింసించాలని, నన్ను జైల్లో పెట్టాలని చంద్రబాబు, లోకేష్ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడో దొరికాను, లోపల పెట్టారు. చూద్దాం, టైం will come again. పరిస్థితులు మళ్ళా మారతాయి. ఈ పాపానికి వారు పరిష్కారం చేయక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. రాజమండ్రి సెంట్రల్ ప్రిజన్ నాకు పట్టుదలను పెంచే ఒక శిక్షణా కేంద్రం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మరింత పట్టుదలగా, మరింత కసిగా ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రోజులు జైల్లో ఉన్నా ఒక్క అడుగు కూడా వెనక్కు వెయ్యను. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా కూల్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఎన్నిసార్లు జైల్లో పెట్టినా వెనక్కు వెళ్లే ప్రశ్న లేదు. అన్యాయంగా, అక్రమంగా జైల్లో పెట్టారు. నా ఇల్లు దహనం చేయడానికి ప్రయత్నం చేశారు, నా కార్లు పగలగొట్టారు, నా ఆఫీస్ పగలగొట్టారు, నా పెళ్ళాం బిడ్డల్ని తరిమి కొట్టారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు, తీసుకొచ్చి జైల్లో పెట్టారు. ఏమైంది? ఏమైద్దని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడిని అడుగుతా ఉన్నా, లోకేష్ని అడుగుతా ఉన్నా, ఏమైద్ది? ఏమైద్ది? ఏమీ కాదు. మళ్ళా కాలం గిరున తిరిగి వస్తుంది. అన్నిటికీ సమాధానం ఇవాళ చాలా మంది మిత్రులు మాట్లాడారు. బయట జరిగిన సంఘటనలు నాకు తెలియదు, చాలా తక్కువ మాత్రమే, పేపర్లో ఉన్నవి మాత్రమే నేను తెలుసుకున్నాను. జైలు జీవితాన్ని నేను అనుభవించాను అనుకోండి అనుకోకండి, ఎంజాయ్ చేశాను. ఎంత కఠినంగా ఉన్నా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే ఒక రాజకీయ స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తిని నేను, పట్టుదలగా ముందుకు సాగే వ్యక్తిని, జైల్లో పెడితే భయపడిపోయే వ్యక్తిని అంతకంటే కాదు, మరింత ధైర్యంగా పోరాట పటిమతో ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తిని కూడా మనవి చేస్తున్నా. ఎప్పుడు ఎక్కడా తప్పు చేయలేదు. పొరపాటు మాట్లాడితే వెంటనే పశ్చాత్తాపడ్డా. పశ్చాత్తాపానికి మించిన ప్రాయచిత్తం లేదంటారే, మరి ఏమిటి? ఎంతమంది పశ్చాత్తాపడ్డారు? నేను తప్ప ఎవరైనా పశ్చాత్తాపడ్డారా అని అడుగుతా ఉన్నా. సరే, ఏది ఏమైనా టైం will decide. ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను, నాకు ఈ సందర్భంగా సపోర్ట్ చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నా పార్టీ కాని వారు కూడా నన్ను సపోర్ట్ చేశారు. దాడులు చేయటం తప్పన్నారు, దాడులు అన్యాయం అన్నారు. ఒకవేళ తప్పు మాట్లాడితే కేసు పెట్టి లోపల పెట్టాలి కదా, ఇంటి మీద దాడి ఏంటి అన్నారు. దాడి చేసిన వాళ్ళకు బెయిల్ వచ్చింది, దాడి చేయించుకున్న నాకు పద్దెనిమిది రోజుల తర్వాత బెయిల్ వచ్చింది.
ఏం చేయగలిగారు? ఏం చేస్తారు? దేనికైనా సిద్ధపడి రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నటువంటి వ్యక్తులం. ఆ రోజు రాజశేఖర రెడ్డి వెంట నడిచాం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తాం, తుదకంటూ నడుస్తాం. బొందిలో ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంట నడుస్తాం. ఏ విషయాన్నైనా, ఎన్ని కుట్రలనైనా, ఎన్ని కుతంత్రాలనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళా రేపు వివరంగా గుంటూరులో ప్రతి విషయం గురించి కూడా నేను మాట్లాడతాను. ఇంకేమైనా అడిగితే అడగండి.
జై జగన్, జై జగన్.
జైల్లో ఉన్నప్పుడు అధికారులు వాళ్ళ రూల్ ప్రకారం పోతారు, అక్కడ ఫుడ్డే పెడతారు. అది నాకు నచ్చినా నచ్చకపోయినా ఆ ఫుడ్డే తింటాను. ఏం కలకాలం తింటాను ఆ ఫుడ్. ఆ పెట్టిన ఫుడ్ నాకు నచ్చలేదు, ఎందుకంటే కొద్దిగా డబ్బులు ఉన్నోళ్ళం కదా, మంచి ఫుడ్ తింటాం. జైల్లో మంచి ఫుడ్ కావాలంటే వస్తుందా? కోర్టు వారు నాకు ఆర్డర్ ఇవ్వలేదు. ఓకే, జైలు అధికారులు వారి ప్రవర్తన వాళ్ళది, వాళ్ళు నాకేం స్పెషల్గా ఏం చూడాల్సిన అవసరం కూడా నేను ఎప్పుడు కోరుకోలేదు, కోరుకోను కూడా. సామాన్య ప్రిజనర్గానే ఉండటానికి నేను ఇష్టపడ్డాను. కోర్టు ఆర్డర్ ఇస్తే బయట భోజనం తిందాం అనుకున్నాం, కోర్టు ఆర్డర్ ఇవ్వలేదు, లోపల భోజనమే తిన్నాం. కొద్దిగా చిక్కినట్టున్నా అయినా ఏం కంగారేం లేదు, ఏం ఇబ్బంది కూడా ఏమి లేదు.
సార్ ఒక మహిళ శాసనసభ్యురాలయ్యుండి ఒక మహిళా
ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది, ఆరోగ్యం మరింత పట్టుదలగా ముందుకు సాగుతుంది.
ఒక మహిళా శాసనసభ్యురాలయ్యుండి అక్కడ సవాల్ విసరడం, తర్వాత మళ్ళీ మీ అమ్మాయి మాట్లాడినప్పుడు మళ్ళీ మీ అమ్మాయి కాబట్టి సవాల్ విసరడం, అది ఏ రకంగా రాజకీయంగా ఏ రకంగా చూడొచ్చు?
సరే, ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళ వాళ్ళని ఉపయోగం ఉంది. చంద్రబాబు మానిటర్ చేశాడు, లోకేష్ మానిటర్ చేశాడు దాడిని. కరెక్ట్గా చెప్తున్నా నేను, చంద్రబాబు లోకేష్ మానిటర్ చేశారు దాడిని. ఏడు గంటల సేపు నా ఇంటి దగ్గర దాడి జరిగింది, సెవెన్ అవర్స్. పోలీసులు ఉన్నారు అక్కడ. ఇంతకన్నా ప్రజాస్వామ్యంలో ఏం కావాలి చెప్పండి, నాకు అర్థం కాల. ఏడు ఐదు గంటలకు వచ్చి పన్నెండు గంటలకు వెళ్ళారు. తెలుగుదేశం కార్యకర్తలనండి, దుండగులనండి, దుర్మార్గులనండి, గంజాయి బ్యాచ్ అనండి, పోలీసులు అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే దాడి జరిగింది, వాళ్ళ రక్షణలోనే దాడి జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ నేను ఒకటో పదకొండవ తారీఖున రాత్రి పది ఇరవై నిమిషాలకు నేను అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఏం జరిగిందో బయట ప్రపంచంలో నాకు లిటిల్ నాలెడ్జ్ ఉంది. అంటే పేపర్ నాలెడ్జ్ తప్ప నాకు ఎవరు ఏమీ నాలెడ్జ్ ఇవ్వలేదు. కాబట్టి ఈ నాలెడ్జ్ అంతా తెలుసుకుని రేపు చాలా వివరంగా, చాలా సుదీర్ఘంగా నేను నా ఆవేదననండి, నా కోపమనండి, నా బాధనండి, నా ఆర్గ్యుమెంట్ అనండి ప్రజల ముందు పెడతాను.
మీ మీ తోటి నాయకుడు
ఎందుకంటే ఒక్క ప్రజలు ఒక్క నిమిషం ప్రజల ముందు ఎందుకు పెట్టాలంటే ప్రజలకు అర్థం కావాలి, నేనేమిటో తెలుసు. అయినా ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలో చాలా పత్రికలు రాసినాయి కదా నా మీద, వాటన్నిటికీ ప్రజలకు చెప్పుకోవలసినటువంటి బాధ్యత నాకుంది కాబట్టి రేపు చాలా క్షుణ్ణంగా చెప్తాను.
మీ తోటి నాయకుడు జోగి రమేష్ ఇంటి మీద మళ్ళీ వెంటనే దాడి చేయడం
చెప్పండి, ఇవన్నీ they are plans. ఇప్పుడు నా జోగి రమేష, అంబటి రాంబాబు అని కదా, వాళ్ళ విధానమే వైలెన్స్ లోకి వెళ్ళి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. జైల్లో పెడితే భయపడతాం అనుకుంటున్నారు, ఇళ్ల మీద దాడి జరిగితే భయపడతాం అనుకుంటున్నారు. భయపడ్డారు, నా పిల్లలు భయపడ్డారు, వాస్తవమే కాదని అంటలా. ఇంట్లోకి వచ్చి నా పిల్లలు నా మనవలు ఉన్నప్పుడు దాడి చేస్తే భయపడతారు ఎవరైనా.
అందుకే.
పోలీసులు ఏం చెప్పారు తెలుసా మీకు? ఆశ్చర్యపోతారు. సార్ మీరు పారిపోండి సార్, పారిపోండి సార్ అని చెప్పారు. పోలీసు రక్షించాల్సిన పోలీసులు ఆ గంగా వెంకటేశ్వరులు ఆయన, తెలుగుదేశం ఆయన, పారిపోండి సార్ పారిపోండి సార్ అంటాడు. మీరు గోడ దూకి వెళ్తారా అని చెబుతున్నాడు నన్ను. గోడ దూకి ఎవరికంటే సావటం బెటరాయా అని చెప్పా. అది నువ్వే కదా దాడి చేస్తున్నా అని చెప్పా. ఏంది ఇదంతా? అంతా చాలా వికృతంగా ఆటవిక రాజ్యంగా మీరు చేశారు. వీటన్నిటికీ ప్రజాస్వామ్యంలో అన్నిటికీ సమాధానం వస్తుంది ఒక రోజున. వాడికి తప్పనిసరిగా సమాధానం చెబుతాం. మీరు కేసులు పెట్టి భయపెట్టాలనుకున్నారు, భయపడం, మరింత ధైర్యంగా ముందుకు సాగుతామని కూడా ఈ సందర్భంగా మరోసారి చెప్పదు.
నిన్న నీరసంగా ఉన్నారు, మరి ఆరోగ్యంగానే ఉన్నారు. నిన్న మీ అమర్నాథ్ గారు వస్తే మీరు కలవలేదు.
ఆయనకట్ట కనపడ్డానేమో, నేను నీరసంగా ఎప్పుడూ లేను, లోపల ఏది ఇబ్బంది పడలేదు. కాకపోతే బాత్రూమ్ దగ్గర జారి కొద్దిగా పడ్డాను, నా అంత నేను ఎవరి తప్పు లేదు. ఆ బాత్రూమ్లు అన్నీ ఉంటాయి కదా, మనం
అంటే అంత బాత్రూమ్ కూడా అంత అలా ఉన్నాయంటారా?
నేను అలా ఉన్నాయంటే జైల్లో ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. దాని గురించి పెద్ద ఏమైనా షవర్ ఉందా? లేదు కదా. So I don't care all these things,
మీరు పోలీసు అక్కడ లోపల వాళ్ళు కూడా మంచి మీ డైనామిక్ అయ్యి బాగా ఎంజాయ్ చేస్తారని మాకు.
I don't know that. ఇప్పుడు నేనైతే ఒకటి ధైర్యాన్ని వీడలేదు, వీడను, ప్రాణాలకు తెగించే ఉన్నాము. ఎందుకంటే పోలీసులను అడ్డం పెట్టుకుని మనుషులను చంపే అలవాటు చంద్రబాబుకి లోకేష్కి ఉంది కాబట్టి we are ready for that. దాని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. జైల్లో పెడితే భయపడిపోతాం అనుకునే పిచ్చి వాళ్ళు వాళ్ళు జైల్లో పెడితే మరింత ధైర్యంగా పోరాడతాం అనే విషయాన్ని తెలుసుకోవాలి అనేది నా భావన.
సార్, హోమ్ మినిస్టర్ అనిత గారు రాంబాబు గారిని తిట్టినట్టు కానీ ఏదైనా ప్రూఫ్ ఉంటే సబ్మిట్ చేయండి, యాక్షన్ తీసుకుంటాను అంటున్నారు.
చూశారుగా మీరు సోషల్ మీడియాలో చూడలేదా? నన్ను తిడతా ఒక ఆమె వీర విహారం చేసింది.
అదే అలాంటి.
వాళ్ళు కళ్ళుండి గుడ్డి వాళ్ళు, పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. హోంమంత్రి చేతిలో ఉంది గాడి గుడ్డి మైక్ తప్ప. ఆమె మైక్ హోంమంత్రి అంతా లోకేష్ చంద్రబాబే కదా మానిటర్ చేసేది. ఆమె ఏం చేస్తుంది పాపం, అనిత ఏం చేస్తుంది?
ఉంది, నో ప్రాబ్లం.
మీకు సపోర్ట్ చేసిన ముద్రగడ కావచ్చు,
అందరికీ ధన్యవాదాలు. పార్టీలకు అతీతంగా బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, సిపిఐ వాళ్ళు సపోర్ట్ చేశారు, అందరూ ఖండించారు. సపోర్ట్ చేయటం అంటే ఈ దాడిని ఖండించారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మళ్ళా రేపు ఇన్ డీటెయిల్ గా గుంటూరులో నేను ప్రెస్ లో మాట్లాడతాను.
కాపు సామాజిక వర్గానికి సంబంధించి అనేక నేతలు గతంలో ముద్రగడ కావచ్చు, మీరు కావచ్చు, ఏదో రకంగా వేధించే ప్రయత్నం జరుగుతుంది.
మీడియా పాయింట్కి వెళ్ళిపోండి.
Okay okay okay. కావాలని పంపించారు. పదండి, వస్తున్నా వస్తున్నా.
అక్కడ అక్కడ
అక్కడ
రసూల్ భాయ్ రికార్డ్ అయింది అది.
అన్న కింద ఏదైనా
రికార్డ్ అయిందా?
చెప్పండి
ఒకసారి మాట్లాడు.
ఆగవయ్యా.
ఆయన ఏదైనా వచ్చా బయటకు వచ్చి
రాజేడి
రాజాబాబు
రాజా, మీరు మాట్లాడండి, మాట్లాడతాను. రెండు మాటలు మాట్లాడతాను. నేను నేను గుంటూరులో ఎక్కువ మాట్లాడతాను.
రాజా మాట్లాడు.
మీరు మాట్లాడితేనే
రోజా?
మీరు మాట్లాడండి సరిపోతుంది.
నేను ఆఖరిలో మాట్లాడతా మాట్లాడు. నేను ఆఖరిలో రెండు మాటలు మాట్లాడతాను.
మాట్లాడు. నువ్వు స్టార్ట్ చేస్తే నేను తర్వాత వస్తాను.
రా రాజా, నువ్వు రా.
నువ్వు యువకుడు కదా, మీరు ఇటు వచ్చేది.
పాత్రికా సోదరులందరికీ నమస్కారాలు. మరి వేళ అంబటి రాంబాబు గారిని అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి గడిచినటువంటి మూడు వారాలుగా నిర్బంధించి ఆయన వయసుని, ఆయన హోదాని, ఆయన గౌరవాన్ని కూడా పక్కన పెట్టి కేవలం ఒక కక్ష సాధింపు రాజకీయాల కోసం ఆయన ఇంటి మీద దాడి చేసి ఆయన ఇంట్లో ఆడవాళ్ళని అనరానటువంటి మాటలు తిట్టి తిరిగి మళ్ళీ ఆయన మీద కేసులు పెట్టి మరి ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, తిరగదోడి లేనివి ఉన్నవి రకరకాల కేసులు పెట్టి ఆయన ఏదో రకంగా ఇబ్బందులకు గురి చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అయితే బహుశా నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి పార్టీకి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు బహుశా అంబటి రాంబాబు గారు మానసికంగా కృంగిపోయి ఉంటాడేమో అని చెప్పి ఆశించుండొచ్చు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో ఒక పులిలాగా ఈవేళ సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చి ఆయన ఒక్కొక్క అడుగు వేస్తుంటే మరొక పులిలాగా రెట్టించినటువంటి ఆత్మస్థైర్యంతో ఎక్కడ ఆయన ఏ రకమైనటువంటి తప్పుకి ఆయన తప్పు చేయలేదు కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని నమ్మారు కాబట్టి, న్యాయ వ్యవస్థల్ని నమ్మారు కాబట్టి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం పట్ల ఆయనకి నమ్మకం ఉన్నది కాబట్టే, తప్పు చేయలేదు కాబట్టే ఆయనకి అంత ఆత్మవిశ్వాసం పెరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కేవలం ఏదైతే ఈవేళ మిథున్ రెడ్డి గారి ఇంటి మీద కావచ్చు, లేకపోతే ధర్మవరంలో కావచ్చు, లేకపోతే హిందూపూర్లో కావచ్చు, నెల్లూరులో ప్రశాంత్ కుమార్ ప్రసన్న కుమార్ గారి ఇంటి మీద కావచ్చు, దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయాలనేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో, ఈవెన్ జోగి రమేష్ అన్న ఇంటి మీద కావచ్చు, ఇవేవి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు కూడా లెక్క చేయరు అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో అంబటి రాంబాబు గారు మరింత ఉత్సాహంతో పనిచేస్తారు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువల్ని కాపాడడం కోసం రాబోయే.